మీరు దాని చట్టబద్ధత ఉంది, దాని బేసిస్తోనే మేము జీవో ఇచ్చినామని వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ కోర్టు మాత్రం దానికి అంగీకరించినట్టుంది. Thank you very much.
అంటే మీరు సపోర్ట్ చేస్తున్నాం అంటారు, మళ్ళీ పిటిషన్ వేసిరు కదా, బీసీ రిజర్వేషన్ ని సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు, మళ్ళీ పిటిషన్ వేసిర్రు అంటే దేనికి అసలు ఎందుకు వేసిర్రు
ఈరోజు
మేము
మీరు? ఒక వ్యక్తి ప్రయోజనం కోసమే పిటిషన్ వేసిర్రు అని చెప్పేసి కూడా వాదనలు వినిపిస్తుంది.
లేదు లేదు లేదు, మేము బీసీ రిజర్వేషన్ని 42% మేము ఇంక్రీజ్కు మేము సపోర్ట్ చేసుకుంటూనే మేము పిటిషన్స్ దాఖలు చేయడం. 42%కి ఎంబీసీలు వ్యతిరేకం కాదు, 42% చేయాల్సిందే. ఈ రాష్ట్ర ప్రభుత్వము వెనక మేము ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. 42% చేయడం అనేది మేము దానికి బ్యాకప్ ఉంటాం. బట్ సబ్ కేటగరైజ్ చేయండి, ABCD categorise చేయండి. Thank you very much.
ఈరోజు రాష్ట్ర తీసేస్తున్నా, సింగిల్ పోతున్నాడు, తీసేస్తున్నా. మాట్లాడు. ఏ బండి కింద పడుతుంది, ఏ బండి కింద పడుతుంది.
కనబడ కూడా కనబడరు అన్న మీరు.
1 మినిట్. ఎవరు మాట్లాడు? న్యాయ వ్యవస్థ ముఖ్యంగా అందరికీ న్యాయం జరగాలనేది మా ఉద్దేశం. న్యాయ వ్యవస్థ అనేది ఒకరికొక న్యాయము, మాకొక న్యాయమా అని అడుగుతున్నా. గతంలో అప్పర్ క్లాస్ వాళ్ళు 10% రిజర్వేషన్ పెట్టుకుంటే మేము ఎవరూ కూడా అడ్డం పడలే. ఎందుకంటే అందులో కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, అగ్ర కులాల్లో పేదవాడు కూడా ఉన్నాడు. కనుక నరేంద్ర మోడీ పెట్టినటువంటి ఆయన ఏది చేంజ్ చేసి కొత్త సార్ తెచ్చుకున్నాడు. ఇవాళ మేము 42% మా రేవంత్ రెడ్డి, అదేవిధంగా పొన్నం ప్రభాకరు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్, మేమందరం కలిసి నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా గతంలో ఐఐటి ఐఐఎంలో కూడా రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ నేను పోయిన సోనియా గాంధీ దగ్గరికి, madam, talent is not anybody's property, we are coming from the local language Malayalam, Telugu, Oriya, కానీ మాకు టాలెంట్ ఉన్నది, మాకు అవకాశం, we should give opportunity అంటే సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ చెప్తే ఆనాడు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్లు అన్ని పార్టీల వాళ్ళు ఇంక్లూడింగ్ లాలూ ప్రసాద్ యాదవ్ అందరం కలిసి ఆ బిల్లు పాస్ అయింది. ఇప్పుడు 4 వారాల తర్వాత అంటే 42కు అన్యాయం చేస్తారని నేను అడుగుతున్నా. ఎన్ని రోజులండి మాకు అన్యాయం? మా జనాభా లెక్కలు తీసినాము, ఏది 150 కోట్లు పెట్టి అందరిని అడిగినాం. ఇవాళ కొత్తగా వచ్చి ఎవరో వేస్తే మళ్ళీ అంటే ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇవాళ పొద్దుటి నుంచే జిల్లా పరిషత్ ఏది జడ్పీటీసీ, ఎంపీటీసీ అందరు వేస్తున్నారు. మళ్ళీ 4 వారాలు ఆపడం అనేది నిజంగా నాకు చాలా బాధ ఉందండి. అంటే బడుగు బలైన వర్గాలు ఈ దేశంలో బతుకొద్దా, వాళ్ళ వాయిస్ వినొద్దా? ఆనాడు మహాత్మా గాంధీ గారు కూడా ఏమన్నాడు, బడుగు బలైన అదే అంబేద్కర్ గారు ఏమన్నాడు?
పై ప్రస్తుతం మాట్లాడడానికి ఇక్కడ స్పోక్స్ పర్సన్ ఉన్నారు, మాట్లాడడానికి చెప్పండి. అసలు అంటే స్టే ఇచ్చింది
పోస్ట్పోన్.
ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత ఈరోజు 4 వారాలు వాయిదా వేస్తూ మీన్ వైల్ ఇంటరిమ్ స్టే ఇవ్వడం జరిగింది జీవో పైన. ఈరోజు మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వము బీసీలని మరోసారి వంచే విధంగా ప్రయత్నం చేసింది. శాస్త్రీయబద్ధంగా ప్రొసీజర్ ల్యాప్స్ చేసుకుంటా ఇలా జీవో ఇచ్చి ఇలా బీసీలను మరొకసారి ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల బీసీలను మరొకసారి మోసం చేసే కుట్ర జరిగిందని మేము ఈరోజు చెప్తా ఉన్నాం. ఈ నెక్స్ట్ 4 వారాల్లో
అంటే అసలు కోర్టు ఇచ్చిన తీర్పు అసలు ఎలా ఉంది? అంటే 4 వీక్స్ స్టే అంటే ఈ ఎన్నికలు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించుకోవచ్చా లేదా, అసలు ఏంటి అసలు
లోకల్ బాడీస్లో రిజర్వేషన్ అనేది 42% ఇచ్చినటువంటి జీవో నెంబర్ 9 ఏదైతే ఉందో దాని ప్రకారంగానే రిజర్వేషన్లు కన్ఫర్మ్ చేయడం జరిగింది. కాబట్టి జీవోని స్టే చేసిందంటే ఖచ్చితంగా కూడా ఎలక్షన్ కూడా స్టే కావాల్సిందే, స్టే అవుతుంది.
స్టే అయిపోయినట్టు చూసారు కదా. ఇది ఖచ్చితంగా జీవోకి స్టే ఇచ్చిందంటే కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా నోటిఫికేషన్కి సంబంధించి కూడా స్టే ఇచ్చినట్టే. సో ఎన్నికల నిర్వహణ కూడా వాయిదా వేసుకోవాల్సింది. ఒకవేళ ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు వెళ్లాల్సిందంటే ఖచ్చితంగా మరొకసారి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మరో అడ్వకేట్ కూడా ఉన్నారు. సార్, అంటే అదే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఈ వాదనలు వినిపించడంలో ఫెయిల్ అయిందా, సీజే ఎందుకు ఈ 4 వీక్స్ స్టే ఇవ్వడానికి అసలు కారణాలు ఏంటి? అసలు
జీవో అనేది టోటల్గా గవర్నమెంట్ అనేది ఎగరెస్ట్గా ఇచ్చింది. దానివల్ల 4 వారాలు స్టే విధించడం జరిగింది హైకోర్టు నుంచి. కాబట్టి ఇది చట్టబద్ధంగా లేదు కాబట్టి హైకోర్టు మొత్తం ఇరు వర్గాల వాదనలు విని ఒక స్టే అనేది గ్రాంట్ చేసింది. ఇది.
చూసారు కదా, ఏదైతే చట్టబద్ధంగా లేదు కాబట్టే దీనికి సంబంధించినటువంటి ఈ స్టేని విధించింది అని చెప్పి కూడా ఏదైతే చెప్తున్న పరిస్థితి హైకోర్టు దగ్గర మొత్తం ఒక ఉత్కంఠ పరిస్థితి అయితే నెలకొంది. పూర్తి స్థాయిలో కూడా స్టే ఒకటేసారి రావడం.
అమలు కాని హామీలు తీసుకొచ్చి బీసీలను మోసం చేయదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ కేసీఆర్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ల విషయంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన నాయకుడు. అదేవిధంగా ఎక్సైజ్ షాప్లో గౌరవ కేసీఆర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిండు. అదేవిధంగా.
సో ఇక్కడైతే మనతో పాటు విహెచ్ అంటే బీసీలకు సంబంధించిన నాయకులు విహెచ్ కూడా ప్రస్తుతం ఇక్కడ మాట్లాడుతున్నారు.
వాడు ఏడుకోలో 10 రూపాయలు ఖర్చు పెట్టి నామినేషన్ వేసి 19 తారీఖు పోస్ట్పోన్ చేయడం 4 వారాలంటే న్యాయ వ్యవస్థలో కొంత మార్పు రావాలని కోరుతుంది.
ఇక్కడ వీరితో మాట్లాడించే ప్రయత్నం కూడా మనం చేద్దాం. పూర్తిగా అయితే మనం చూసినట్టయితే ఉత్కంఠకు తెరబడింది. అయితే స్టే అయితే కోర్టు అయితే 4 వారాలకు సంబంధించి స్టే అయితే ఇచ్చేసింది. సో దీనికి సంబంధించి మనం ఇక్కడ మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం.
ఎందుకంటే కొందరు పేదవాళ్ళు వస్తూనే ఉంటారు.
సో దీనిపై మరి ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది, ఎలా అంటే ఏ వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తుందో చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పాజిటివ్ వస్తుంది అని చెప్పి ప్రభుత్వం భావించింది, ఖచ్చితంగా అది ఎన్నికలు కొనసాగుతాయని చెప్పి భావించింది. కానీ ఈ 4 వారాల మధ్యంతర స్టేతో నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా చేయవలసి వస్తుంది కాబట్టి ఎన్నికలు నిర్వహించే లేని పరిస్థితికి ఇప్పుడు ప్రభుత్వం వెళ్ళిపోయింది కాబట్టి మరి ఎలాంటి పరిస్థితికి ముందు వెళ్తుందో చూడాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు కొంతమంది లీడర్లు కూడా మాట్లాడించే ప్రయత్నం. అంటే ఇప్పుడు స్టే ఇచ్చింది కదా, మరి గవర్నమెంట్ ఎలా ముందుకు వెళ్ళబోతుంది, పార్టీ ఎలా ముందుకు వెళ్తుంది?
4 వారాలు స్టే ఇచ్చారు. కానీ 4 వారాలు అనేది 1 మంత్ స్టే అనేది, ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ సంబంధించి 42% ఏదైతే రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో దాన్ని అమలుపరిచే విధంగా ముందుకు పోతుంది. మిగతా పార్టీల వైఖరిని కూడా 2 వారాల్లో వాళ్ళ పార్టీల వైఖరి అన్ని కూడా ఇవ్వాలని చెప్పని ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా కానీ ఈ ధర్మమైన న్యాయమైనటువంటి ఈ కోరిక కాబట్టి దీన్ని 42% రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఈరోజు తీర్పు ఇచ్చుంటే బాగుండేది. కానీ తీర్పు రిజర్వ్ చేసి 4 వారాల తర్వాత దాన్ని చేయడం అనేది కొంత దీని మీద బీసీలు కొంత అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దాన్ని అమలుపరిచే విధంగా పార్టీలంతా ముందుకు పోవాలని.
దాదా చెప్పు, అసలు ఏంటి కోర్టు తీర్పులు ఎట్లా చూస్తారు అసలు?
ఇప్పుడు చూడండి, న్యాయ వ్యవస్థ మాకు న్యాయం జరుగుతుంది, అందరికీ న్యాయం అనేది పాయింట్.
బీసీలు
గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ కొట్టేస్తే సోనియా గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టించిందా, పాస్ అయిందా లేదా? వాళ్ళు అగ్రకులాల వాళ్ళు 10% తీసుకుంటే మేము అడ్డం పడలే. ఇవాళ మాకెందుకు అన్యాయం చేస్తున్నారండి? మా వాళ్ళు ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్ వేసిర్రు. ఎస్
చట్టబద్ధంగా లేదు కాబట్టే ఇట్లా చేయించిందని చెప్తున్నారు.
అవునండి, వాళ్ళన్నీ చట్టబద్ధమే ఉంటుంది. నేను అనేది మొదలే ఫస్ట్ డే నాడే మీరు ఎప్పుడో పెట్టేది ఉండే, 8 దానికి ఎందుకు పెట్టిండ్రు? మొదలు పెట్టిండ్రుంటే ఏదన్నా ఆలోచన చేద్దు కదా. మీరు రేపు తెల్లారితే నామినేషన్ ఉన్న రోజు మీరు డిస్కషన్ పెట్టిండ్రు, ఇప్పుడు పోస్ట్ పోన్ అంటున్నారు. న్యాయ వ్యవస్థ ఎప్పటి వరకు అయితే బడుగు బలైన వర్గాల వారు ఆ స్థానం మీద వచ్చినాడే మాకు న్యాయం జరుగుతుంది. Thank you.
చూసారు కదా, ఏదైతే చట్టబద్ధంగానే ఉంది, మేము ఏ రోజు కూడా ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ని మేము అడ్డుకోలేదు. కానీ ఈ రోజు ఏదైతే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, బీసీలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు, బీసీలను ఎందుకు పొట్టగొడుతున్నారని చెప్తున్నారు. ఏదైతే పిటిషనర్ తరపునకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో జీవో నంబర్ 9ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నారు. వారు బయటికి వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి చూస్తున్నాం మనం. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, ఆర్ కృష్ణయ్య అండ్ వాళ్ళ టీం కూడా ఇక్కడ బయటికి వచ్చింది. సో దీనికి సంబంధించి బీసీలకు అయితే అన్యాయం జరిగింది కోర్టులో అని అయితే వాళ్ళు చెప్తున్న పరిస్థితి మనం చూసాం. అయితే ఇక్కడ మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం, ఇక్కడ ఉన్నటువంటి నేతలతో కూడా అందరితో కూడా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం పూర్తి స్థాయిలో.
జీవో ఇచ్చినామని వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ కోర్టు మాత్రం దానికి అంగీకరించినట్టుంది. మేము బీసీ రిజర్వేషన్ ని 42% మేము ఇంక్రీజ్ కు మేము సపోర్ట్ చేసుకుంటూనే మేము పిటిషన్స్ దాఖలు చేయడం. 42%కి ఎంబీసీలు వ్యతిరేకం కాదు, 42% చేయాల్సిందే. ఈ రాష్ట్ర ప్రభుత్వము వెనుక మేము ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. 42% చేయడం అనేది మేము దానికి బ్యాకప్ ఉంటాం. బట్ సబ్ కేటగరైజ్ చేయండి, ABCD categorise చేయండి. బిల్స్ పాస్ చేసిరో, పదే పదేగా బిల్స్ ఏదైతే వాళ్ళు బిల్స్ గవర్నర్ కన్సెంట్కి పంపించారో డీముడుగా అవి లా అయిపోయినాయి కనుక మీరు దాని చట్టబద్ధత ఉంది, దాని బేసిస్తోనే మేము జీవో ఇచ్చినామని వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ కోర్టు మాత్రం దానికి అంగీకరించినట్టుంది. మేము బీసీ రిజర్వేషన్ని 42% మేము ఇంక్రీజ్కు మేము సపోర్ట్ చేసుకుంటూనే మేము పిటిషన్స్ దాఖలు చేయడం. 42%కి ఎంబీసీలు వ్యతిరేకం కాదు, 42% చేయాల్సిందే. ఈ రాష్ట్ర ప్రభుత్వము వెనుక మేము ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. 42% చేయడం అనేది మేము దానికి బ్యాకప్ ఉంటాం. బట్ సబ్ కేటగరైజ్ చేయండి, ABCD categorise చేయండి. బిల్స్ పాస్ చేసినాం, పదే పదేగా బిల్స్ ఏదైతే గవర్నర్.